అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ మన వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. నాకు వచ్చే లైక్స్లో ఒక్క లైక్ పెరిగినా నాకు ఒక సపోర్టర్ పెరిగినట్టు ఫీల్ అవుతాను. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేసి కొంచెం ముందుకు తీసుకెళ్ళండి. ఇంకా ఒక లైక్ ఇవ్వడం వల్ల చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఇంకా లైక్స్ పెరిగే కొద్దీ మన వీడియో అనేది ఇంకో కొంతమందికి రికమెండ్ అవుతుంది అనమాట. యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. అలా వ్యూస్ పెరగడానికి కూడా హెల్ప్ అవుతుంది. ఇంకా నచ్చిన వాళ్ళు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, అందుకని చెప్పి లైక్ అయితే అడుగుతున్నా అనమాట. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఎప్పుడుదంటే జూన్ 5th video అనమాట. అప్పుడు ఇంకా హాలిడేస్ ఉన్నాయి కదా, మేమైతే బాగా ఫుల్ ఇంకా ఎంజాయ్ చేద్దాం కదా అని ఫిక్స్ అయిపోయాము. ఆ రోజు అక్క వాళ్ళ పాప బర్త్డే అనమాట. అందుకని చెప్పి బయటికి వెళ్దాము, హాలిడేస్ పేరు చెప్పి అస్సలు బయటికి ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. నేను వెళ్ళింది అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళానంతే, ఇంకా మళ్ళీ బయటికి ఎక్కడికి వెళ్ళలేదు. సరదాగా బయట అంతా ఒక రోజంతా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇంకా మా అత్తయ్యలు ఇద్దరు, ఇంకా మా అక్క, నేను అనమాట. మేము మా ఫ్యామిలీస్ మేము వెళ్దాం కదా అని చెప్పి ఇంకా ఫిక్స్ అయ్యి కాకినాడ వెళ్దాం కదా అనుకున్నాము. మాకు దగ్గరగా ఉండే ఏరియా, అందుకని చెప్పి అక్కడికైతే వెళ్దాము. ఉదయం నుంచి సాయంత్రం వరకు అలా ఎంజాయ్ చేద్దాం, ఎక్కడికంటే అక్కడికి అలా వెళ్దాం కదా అని చెప్పి ఫిక్స్ అయ్యామన్నమాట. ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం కదండి, ఇంట్లో పనులు, పిల్లలు, ఇలా మనకి కూడా ఎక్కడికైనా వెళ్ళాలి అనిపిస్తుంది కదా, కొంచెం రిలాక్స్గా ఉండాలి, ఒక రోజు అంతా టైం ఫ్రీగా స్పెండ్ చేయాలి అనిపిస్తుంది కదా. నాకైతే చాలా అనిపిస్తుంది అనమాట. కానీ వెళ్ళడానికైతే కుదరదు. ఇంకా అప్పుడప్పుడు ఎప్పుడైనా అక్క వాళ్ళ ఇంటికి యానం బీచ్కి అయితే వెళ్తాను తప్పితే బయటికి వెళ్ళడం చాలా తక్కువ. గుడికి అయితే కంపల్సరీ వెళ్తాను. నాకు అదే కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది. ఎక్కడికైనా సరే ఎక్కువ వెళ్ళేది మేము గుడికి వెళ్తామండి. దూరమైన గుడికే వెళ్తామన్నమాట. గుడికి వెళ్ళేది నాకు చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. బయటికి వెళ్ళడం కూడా తీరుతుంది, అలాగే గుడికి వెళ్ళామన్న తృప్తి అయితే ఉంటుంది అనమాట. అది కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా ఈవేళ వచ్చేసి ఫుల్గా ఎంజాయ్ చేద్దాం అన్నట్టుగా వెళ్తున్నాం అనమాట. మేమే కాదండి, పిల్లలు కూడా చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అవుతున్నారు. ఇంకా మా పండుగాడు హాస్టల్కి వెళ్ళిపోతాడు కదా, అప్పుడే 2 డేస్ నుంచి మమ్మల్ని ఇంకా మామూలు టార్చర్ కాదనమాట. పిన్ని నేను హాస్టల్కి వెళ్ళిపోతాను కదా పిన్ని, ప్లీజ్ పిన్ని వెళ్ళొచ్చు పిన్ని, నువ్వు ఒప్పించు పిన్ని అని చెప్పి నన్ను బుక్ చేశాడనమాట. ఇంకా అందరినీ ఒప్పించి ఫైనల్గా ఈరోజైతే కాకినాడ వెళ్తున్నాము. కాకినాడకే ఎంత ఎక్సైట్మెంట్ ఫీల్ అయిపోతుంది ఏంటి అనుకోకండి, మా ఫ్యామిలీతో ఎక్కడికి వెళ్ళినా నాకు చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. టైం స్పెండ్ చేయడం, బయటికి వెళ్ళి సరదాగా అలా తిరగడం నాకు చాలా చాలా ఇష్టం. కానీ బాగా వెళ్ళేది చాలా తక్కువ అనమాట బయటికి వెళ్ళేది. అందుకని చెప్పి ఎక్కడికైనా కొంచెం దూరం వెళ్ళినా హ్యాపీగానే అనిపిస్తుంది నాకైతే.
ఇంకా ఇక్కడ వచ్చేసి నేను అక్క వాళ్ళ పాప బర్త్డే కదా, పాయసం అయితే కాస్తున్నాను. కంపల్సరీ బర్త్డే అంటే కంపల్సరీ పాయసం అయితే ఉండాలి కదా. ఇంకా ఇంట్లో తినేసి కొంచెం చుట్టుపక్కల వాళ్ళకి పంచి మేమైతే అక్కడికి కూడా కొంచెం పట్టుకెళ్దాం కదా అని చెప్పి అనుకున్నాం అనమాట. అందుకని చెప్పి కొంచెం ఎక్కువనే కాస్తాను. నా చెయ్యి పెద్దదండి, ఏదైనా తక్కువ చేద్దాము అనుకుంటాను కానీ అస్సలకి అవ్వదనమాట. ఎక్కువ చేసేస్తూ ఉంటాను అనమాట. కానీ సరిపోతుంది, అస్సలు ఎక్కడ ఏ వస్తువు కూడా పాడు చేయను. అది ఒకవేళ మిగిలిపోతుంది తినము అనుకుంటే అది పాడవకుండానే ఎవరికైనా ఇచ్చేస్తూ ఉంటాను. లేకపోతే మ్యాక్సిమం మేమే తినేస్తూ ఉంటాము. పాడు చేయడం పాడేయడం అన్నది నా డిక్షనరీలోనే లేదనమాట. అస్సలు మ్యాక్సిమం బయట పాడేయడానికైతే నాకు అసలు మనసు ఒప్పదండి. అందుకని చెప్పి కానీ పెద్ద చెయ్యి అనమాట. ఏదైనా పెద్దగా ఎక్కువగా చేయడం అలవాటు, ఎక్కువగా చేసేస్తూ ఉంటాను. అది మా ఆయన అదే అంటారు, నీది పెద్ద చెయ్య, ఏది చేసినా భారీగా చేసేస్తావు అని చెప్పి. కానీ ఇంట్లో పిల్లలు అందరూ తింటారు కదా, 1-2 సార్లు తింటారు కదా అని చెప్పి ఆలోచన అనమాట నాది. ఇప్పుడు మనం తక్కువ చేసామనుకోండి అప్పటికప్పుడు అయిపోతుంది, మళ్ళీ తర్వాత పిల్లలు అడిగితే పెట్టడానికి లేదు అన్న పదం నాకు చెప్పబుద్ధి కాదనమాట. అందుకని చెప్పి కొంచెం ఎక్కువ చేసామనుకోండి అది పిల్లలకి కొంచెం మళ్ళీ పెట్టుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పి అలా ఫీల్ అవుతూ ఉంటాను. ఇక్కడ చూసారా మా హస్బెండ్ వచ్చారనమాట. ఇద్దరం బ్లాక్, నేనే చెప్పాను నేను బ్లాక్ డ్రెస్ వేసుకుంటున్నాను, మీరు కూడా బ్లాక్ డ్రెస్ వేసుకోండి, షర్ట్ వేసుకోండి అని చెప్పి. కానీ వచ్చి నల్లపిల్ల నల్ల డ్రెస్ వేసిందా అని అంటున్నారనమాట. నేను నల్లపిల్లనే, కానీ నల్ల డ్రెస్ నాకు బాగుందా లేదా, ఈ బ్లాక్ డ్రెస్లో నేను ఎలా ఉన్నానో కామెంట్ చేయండి. షార్ట్స్ పెట్టాను కదా, దాంట్లో అయితే చాలామంది అక్క నీ డ్రెస్ చాలా బాగుంది, నీకు చాలా బాగా సూట్ అయిందని చెప్పారనమాట. ఇప్పుడు లాంగ్ వీడియో చూసే వాళ్ళైతే కామెంట్ చేయండి ఈ డ్రెస్ ఎలా ఉందా అనేది. నాకైతే చాలా బాగా నచ్చింది, పర్ఫెక్ట్గా సూట్ అయిందనమాట. ఇంకా ఈ డ్రెస్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను అనమాట. ఏదైనా తక్కువ బడ్జెట్లో కొంచెం క్లాసీగా కనిపించేదే చూసుకుంటాను అనమాట. ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి డ్రెస్సెస్ అనేది తీసుకోనండి. మ్యాక్సిమం శారీస్ తీసుకుంటాను. ఎక్కువ రేట్ పెట్టి డ్రెస్సెస్ అనేది చీప్ అండ్ బెస్ట్లోనే తీసుకుంటాను. ఎందుకంటే మనం ఏ ఏ అకేషన్కి వెళ్ళినా శారీయే కట్టుకుంటాము, డ్రెస్సెస్ అయితే ఎక్కువ ఏం కట్టుకోం కాబట్టి. ఇంకా నేను చీప్ అండ్ బెస్ట్లో మనం బయటికి వెళ్ళడానికి, గుడికి వెళ్ళడానికి, అంటే దూరంగా ప్రయాణం చేసేటప్పుడు అది కొంచెం అలా వాటికి మాత్రమే కొంచెం చీప్ అండ్ బెస్ట్లో తీసేసుకుంటాను అనమాట. శారీస్ అయితే కొంచెం కాస్ట్ పెట్టి తీసుకుంటాను అంతే అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి కానీ మీషో కలెక్షన్ అయితే ఇప్పుడు బాగుంటుంది, కొంచెం ఇంతకుముందు దాని మీద బెటర్ అని చెప్పాలి. క్వాలిటీ చాలా బాగుంటుంది. నేను ఈ మధ్య 4-5 డ్రెస్సులు తీసుకున్నాను, చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసి పాయసం అయితే రెడీ అయిపోయింది. అక్క అయితే కేక్స్ అవి తీసి చాక్లెట్స్ అవి తీసి బయట పెట్టింది. పాయసం కూడా రెడీ అయిపోయింది కదా. ముందైతే దేవుడికి పెట్టేసి తర్వాత ఇంట్లో పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ పెట్టేస్తానమాట. ఈ హాలిడేస్ అయితే పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు మా ఇంటి దగ్గర. ఎందుకంటే కొంచెం ఫ్రీగా ఉంటుందండి ప్లేస్ ఆడుకోవడానికి. ఏంటి పిల్లలు కూడా కొంచెం, మాది పల్లెటూరు కదా, అమ్మమ్మ ఇంటికి రావడం నానమ్మల ఇంటికి రావడం ఇలా ఉంటుంది కదా, అందరూ కూడా బయట నుంచి అలా పిల్లలు ఎక్కువ మంది అయ్యారనమాట. ఇంక ఇంట్లో పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేస్తూ ఆడుకున్నారు. ఇంకా హాలిడేస్ అయితే కంప్లీట్ అయిపోతున్నాయి కదా, ఇంకా వాళ్ళకి కూడా పిన్ని ఇంటి దగ్గర నుంచి వెళ్ళడానికి బెంగగా ఉందన్నమాట. ఇంకా మా అక్క వాళ్ళ పాప అయితే వాళ్ళ డాడీ దగ్గర వాళ్ళ అమ్మ దగ్గర బ్లెస్సింగ్ తీసుకుంటే లక్కోడు చూడండి నేను కూడా తీసేసుకుంటానని చెప్పి అది కూడా బ్లెస్సింగ్ తీసేసుకుంటుంది అనమాట. ఇంకా వాళ్ళ అక్క ఏది చేస్తే నేను ఏ దేనికి తక్కువ కాదు అన్నట్టు అన్నీ చేసేస్తుంది. అసలు లక్కోడు మనం షార్ట్ లెంత్ కదా, స్పీడ్గా వెళ్ళలేదు, స్పీడ్గా పరిగెట్టలేదు, ఏ పనైనా చేయలేదు అనుకుంటామండి. కానీ అస్సలు దాన్ని తక్కువ అంచనా వేస్తున్నాము. నిజంగా నార్మల్ పిల్లలు మా వాడితో సమానంగా ఉంటుందన్నమాట. వాడు ఏది చేస్తే అదే చేస్తాను నేను ఎందుకు చేయలేను అన్న పట్టుదల ఎక్కువ లక్కోడికి. అలా మనం దేనికి హ్యాండిక్యాప్డ్ పిల్లల్ని కానీ ఇలా షార్ట్ లెంత్ పిల్లల్ని కానీ మనం తక్కువ అంచనా వేయడానికి అయితే ఏమీ లేదండి. చాలా యాక్టివ్గా చాలా బాగా ఉంటారనమాట. మామూలు పిల్లల కన్నా చాలా యాక్టివ్గా ఉంటారు. వాళ్ళని ఏం తక్కువ అంచనా అయితే వేయడానికి లేదనమాట. అంటే కొంతమంది అనుకుంటారు, అందుకనే చెప్తున్నాను. మామూలు పిల్లల మీద హైపర్ యాక్టివ్గా ఉంటారనమాట. నా లక్కోడు కూడా అంతే, చాలా యాక్టివ్గా ఉంటాడు. ఇంకా మాల్కి అయితే వచ్చేసాం. ఫస్ట్ మేము కాకినాడ వెళ్ళిన తర్వాత చాలా ఎండగా ఉందనమాట ఆ రోజు. ఏ బాబోయ్ ఈ ఎండలో ఎక్కడికి వెళ్తామని చెప్పి SRMT మాల్కి అయితే వెళ్ళిపోయాం ఫస్ట్. కొంచెం ఏసీ ఉంటుంది కదా, మొత్తం అన్ని ఫ్లోర్లు తిరిగి వచ్చే టైంకి కొంచెం పర్వాలేదు, ఎండ తగ్గుతుంది కదా అని చెప్పి ఫస్ట్ అయితే మాల్కి వెళ్ళిపోయాము. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ అంతా చూసుకుంటూ వచ్చాము. రేట్లు అయితే మామూలుగా లేవండి నిజంగా. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయితే అక్కడ ఏమీ కొనుక్కోలేదన్నమాట. ఏదైనా కొందామన్నా డబల్ డబల్ రేట్లు, బయట కొనుక్కోవడం బెటర్ అనిపించింది దానికి అక్కడ కొనుక్కుని తినే కన్నా. కానీ పిల్లలు ఊరుకోరు కదా, ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. కానీ చెప్పిన మాట వింటారండి మా పిల్లలు నిజంగా. అదే కావాలి మాకు, అదే తింటాము అన్న ఇది ఉండదన్నమాట. మనం చెప్పిన మాట అర్థం చేసుకుంటూ ఉంటారనమాట. లెక్కోటి చూడండి, ఇక్కడ నేను వీడియో తీస్తున్నానని చెప్పి వెనకాల పరిగెట్టుకుంటూ వస్తుంది. మొత్తం గిర గిర తిరిగేసింది అనమాట అక్కడ. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు, అటు ఇటు తిరుగుతూ అన్నీ చూస్తూ. ఇంకా మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఎందుకంటే నేను ఫస్ట్ టైం రావడం అనమాట ఈ SRMT మాల్కి. చూడగానే చాలా బాగా అనిపించింది. ఆ ఎక్సలేటర్ ఎక్కడం దిగడం భలే అనిపించింది నాకైతే. ఇంకా చాలా అయింది SRMT mall open చేసి, కానీ మేమైతే ఎప్పుడు రాలేదండి, ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అత్తయ్యలతో అక్కతో వీడియోస్ ఫొటోస్ అన్నీ తీసుకున్నాను అనమాట. ఇంకా అలా వెళ్తూ వెళ్తూ చూస్తుండగా ఇవైతే కనిపించాయి. ఆడవాళ్ళు అయితే ఇంకా నగలు కనిపిస్తే మిగతా ఇవేవి కనిపించినా ఇవి వీటి దగ్గర ఆగకూడదు అనుకుంటూనే అన్ని డిజైన్లు చూసి ఆగిపోయి ఈ డిజైన్ బాగుంటుంది, ఈ డిజైన్ బాగుంటుంది అనుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. తీసుకోలేదు ఏమీ, లోపలికి వెళ్ళి రేట్ కూడా అడగలేదనమాట. ఎందుకంటే అడిగినా వేస్ట్ అనమాట, మనం కొనలేము, అంత రేట్ చెప్తారు వాళ్ళు. అందుకని చెప్పి నేనైతే వేటికి కూడా షాప్లోకి వెళ్ళి వేటి రేటు కూడా అడగలేదు నేను. అలా నేత్రానందం పొందుతూ వెళ్ళిపోయాను అనమాట. ఇంకా లక్కోడికి వచ్చేసి ఒక షూ అయితే కొన్నాను. మా వాడు వచ్చేసి స్కేటింగ్ కొనమంటున్నాడు అనమాట. ఎందుకు అది వాడికి రాదు, స్కేటింగ్ చేయడం రానప్పుడు ఎందుకు తీసుకోవడం అని చెప్పి, వద్దమ్మా నీకు రాదు కదా అని చెప్పి బయటకైతే తీసుకొచ్చేసాను అనమాట. మా వాడు చాలా బాగా చెప్పిన మాట వింటాడండి. గోల చేయడం, ఏడ్ చేయడం ఇలాంటిది ఉండదనమాట. నీట్గా చెప్పానంటే సరే అమ్మా అని చెప్పి వచ్చేస్తాడనమాట. ఇంకా తర్వాత ఫర్నిచర్ షాప్లోకి అయితే వెళ్ళామన్నమాట. నిజంగా అక్కడ రేట్లు ఉన్నాయండి, మామూలుగా లేవన్నమాట. ఏది పట్టుకున్నా మనకి బయట దొరికే కన్నా ఒక 10% ఎక్కువ అనమాట, అంత రేట్లు ఉన్నాయి. ఇంకా అన్నీ చూసి వచ్చేయడం తప్ప మనం కొనుక్కునేది చాలా హై రేంజ్లో ఉండే వాళ్ళు తప్పితే నార్మల్ పర్సన్స్ ఎవరు కొనలేరు అక్కడ. మరి ఎవరైనా కొనుక్కుంటారేమో మనకైతే తెలియదు, కానీ మేమైతే అన్నీ సరదాగా అన్నీ చూసేసి నేత్రానందం పొంది వచ్చామన్నమాట. కొంచెం హ్యాపీగానే ఉంది అలా తిరుగుతూ. ఏసీలో తిరిగితే హ్యాపీగా ఉండకపోతే ఏముంటుంది చెప్పండి. బయట ఎండలో తిరిగే కన్నా దీంట్లో తిరగడమే బెటరు, అన్నీ చూసుకుంటూ వెళ్ళడమే బెటరు అనిపించింది అనమాట. ఇంకా మేమైతే అలా తిరుగుతూ అన్నీ చూస్తూ ఫర్నిచర్కి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ మంచాలు బీరువాలు చూస్తేనేమో మామూలుగానే ఉన్నాయి. మనం ఇంట్లో మన మంచాలు బీరువాలు ఎలాగ ఉంటాయో అలాగే ఉన్నాయి. రేట్లు మాత్రం చూస్తే మామూలుగా లేవండి, ఇంకా అవాక్ అయిపోతాం అనమాట. అంతంత రేట్లు చెప్తున్నారు. దాని మీద కూర్చోకూడదంట, నుంచోకూడదంట, ఫొటోస్ కూడా తీయకూడదంట. ఇంకా మనం అలా ఆ వాచ్మెన్ పక్కకు వెళ్ళిన వెంటనే ఒక్కొక్క ఫోటోలు వీడియోలు అయితే తీసేసామన్నమాట. ఆయనకి వచ్చేటప్పటికి ఆపేసేవాళ్ళము, దొంగతనంగా తీసామన్నమాట ఈ వీడియో. నాకెందుకో వీళ్ళు చెప్పే రేట్ ఎక్కువ అనిపించింది, బాగా ఎక్కువ అనిపించింది. అంత కాస్ట్ ఏం పెట్టక్కర్లేదు వీటికి అనిపించింది అనమాట. మీరు ఈ సర్కిల్లో ఉండి వచ్చేవాళ్ళు మీరేమంటారు? పెట్టాలా వద్దా, అంటే అంత రేటు పెట్టి కొనుక్కుంటారా, వేస్ట్ అంటారా? కామెంట్ చేయండి. ఇంక నేనైతే కిచెన్ ఏరియాకి అయితే వచ్చేసాను. మన ఫేవరెట్ కిచెన్ ఏరియా అనమాట. మనకి ఇలా నీట్గా ఉంటే నాకు మాత్రం అన్నిటిలోకి నచ్చేది ఆ ఏరియా ఒకటే నచ్చింది అనమాట. భలే అనిపించింది, ఇలా ఉంటే భలే ఉంటుంది కదా వీడియోస్ అయ్యి తీసుకోవడానికి అని చెప్పి ఇంకా నాకైతే భలే అనిపించింది అనమాట. అలా చూసుకుంటూ కిందకైతే వచ్చేసాం మళ్ళీ. ఇంకా కింద అయితే ఇంకా పిల్లలకి ఏది ఎక్కించలేదు కదా, వాళ్ళు హ్యాపీనే వచ్చారు. కానీ పాపం అలా ఏది చెప్తే అది వినుకుంటూ వచ్చారు, ఏం అడగలేదని చెప్పి. కిందకు వచ్చాక ఆ కార్స్ ఉంటే అవి ఎక్కుతానంటే అవి అయితే ఎక్కించామన్నమాట. నిజంగా వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు.
ఇంకా ఫస్ట్ అయితే అక్క వాళ్ళ పాప ఎక్కింది. తర్వాత ఐస్ క్రీమ్స్ అయితే తిన్నాము. మేము కూడా పైనుంచి కింద దాకా తిరిగాం, కానీ ఎక్కడ ఏది కొనుక్కొని తినలేదు. ఇంకా కిందకు వచ్చాక కొంచెం ఐస్ క్రీమ్ రీజనబుల్ ప్రైస్లో కనిపించింది. అంటే ఆ కప్ 50 రూపీస్ అనమాట. ఇంకా పోనీలే ఏది తినలేదు కదా, ఇంత మాల్ తిరిగాము ఏది తినకుండా వెళ్తే ఏదో ఫీలింగ్లా ఉంటుంది కదా అని చెప్పి అందరం ఐస్ క్రీమ్స్ అయితే తీసుకొని తిన్నామన్నమాట. ఇంకా మళ్ళీ ఒక లుక్ వేసేద్దాం కదా అని చెప్పి ఫ్రంట్ కెమెరా ఆన్ చేసి ఒక వీడియో అయితే తీసేసాను. మా పండుగ నేను ఎప్పుడు వీడియో తీసినా ఇలాంటి యాక్షన్లే చేస్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళ డాడీని అయితే డాడీ నన్ను కూడా ఎక్కించని చెప్పి తీసుకెళ్ళి కారు అయితే ఎక్కిసింది అనమాట మేడం. అక్కడ ఇది రిమోట్ కారు, కానీ ఈ మేడం గారు చూడండి స్టీరింగ్ తిప్పేస్తుంది కారు. ఇంకా మా లక్కోడికి అయితే ఇలాంటి కారు మేము చేయించాలన్నమాట. అది కారు కానీ నడుపుతాను అంటే మేము ఇలాంటి కారు ఒకటి డిజైన్ చేయించాలి ప్రత్యేకంగా. చూడండి దానికి సెపరేట్గా ఉంది కదా కారు అయితే, భలే అనిపించింది దాన్ని చూస్తే నాకైతే. భలే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కారు చుట్టూరు 3 రౌండ్స్ అయితే వేసింది అనమాట. దానికి అది సరిపోలేదు, 3 రౌండ్స్ మళ్ళీ వేస్తానని చెప్పింది. కానీ 100 రూపీస్ అండి ఆ 3 రౌండ్స్ కాస్ట్ అనమాట. ఏమీ లేదు, మొత్తం ఆ మాల్ చుట్టూరు 3 రౌండ్స్ తిప్పారనమాట. 100 రూపీస్ ఛార్జ్ చేశారు. కానీ పిల్లలకి ఆ 3 రౌండ్స్కి ఏమనిపిస్తుంది, ఇంకా తిరుగుదాం ఇంకా తిరుగుదాం అనిపిస్తుంది కదా. మా వాడైతే కొంచెం పర్వాలేదు పాపం, చెప్పిన మాట విన్నాడు. కానీ లక్కోడైతే ఏడుపు ఏడుపు గోలన్నమాట, నేను ఇంకోసారి ఎక్కుతాను ఇంకోసారి ఎక్కుతానని చెప్పి. అక్కడ దీన్ని ఎక్కించడం ప్రాబ్లం కాదు, ఇది ఒక్కటి తయారైందనుకోండి ఇంకో ముగ్గురు తయారవుతారనమాట దాని వెనకాల. ఎందుకంటే మా అక్క వాళ్ళ అబ్బాయి, మా అక్క వాళ్ళ అమ్మాయి, మా వాడు, మళ్ళీ వీళ్ళు ముగ్గురు దీన్ని ఎక్కించామనుకో ఇంకోసారి మా వంక చూస్తూ కూర్చుంటారు, మమ్మల్ని ఎక్కించలేదు దాన్ని ఎక్కించారని చెప్పి. అందుకని చెప్పి ఇంకా సైలెంట్ అయిపోయి మాల్ నుంచి అయితే బయటకైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంక ఇక్కడ ఉంటే మన జేబులో డబ్బులన్నీ ఖాళీ చేసేస్తారు పిల్లలని చెప్పి ఇంకా బయటకైతే వచ్చేసామన్నమాట. ఇంకా ఎప్పుడైనా మళ్ళీ ఒకసారి రావచ్చు, అంటే సింగిల్ ఫ్యామిలీ రావచ్చు, మా ఫ్యామిలీ ఓన్లీ మా ఫ్యామిలీ రావచ్చు, సరదాగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి అనుకున్నాను. ఎప్పుడైనా చూడాలి, మళ్ళీ వీడియో అయితే తీసి పెడతాను అప్పుడైతే. ఇంకా మేము మాల్ నుంచి బయటకు వెళ్ళే టైంకి ఎంత టైం అయిందంటే 2:30 అయిందనమాట. ఎప్పుడు మేము ఉదయం ఎన్ని గంటలకు వచ్చామంటే మాల్లోకి 10:30కి వచ్చామండి. 10:30కి వచ్చి 2:30 వరకు అలా మొత్తం మాల్ అంతా తిరుగుతూనే ఉన్నామన్నమాట. అలా టైంపాస్ చేస్తాము ఏసీ గురించి, బయట ఎండ తట్టుకోలేక. ఇంకా తర్వాత రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అక్కడ పెద్ద రెస్టారెంట్ ఏం కాదు, చిన్నదే అనమాట. భారీ జనం కూడా లేరు, సింపుల్గా ఉన్నారు. ఇంకా అక్కడ కేమా బిర్యానీ స్పెషల్ అంటే అదైతే ఆర్డర్ చేసుకున్నాము. నాకు అంత స్పెషల్ ఏమని అనిపించలేదన్నమాట. ఏదో ఇంట్లో నేను చేసిన బిర్యానీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, నేను చేసిన బిర్యానీ ఈ బిర్యానీ మీద చాలా సూపర్గా ఉంటుంది అనిపించింది అనమాట. కానీ ఆర్డర్ చేసిన తర్వాత ఏం చేస్తాం, తినాలి కదా. ఇంకా బిర్యానీ అంటేనే అది ఎలా ఉన్నా సరే బిర్యానీ అంటే ఇష్టం కాబట్టి అలా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. నేను అనుకునేదాన్ని ఈ వీడియో యూట్యూబ్లో వీడియోస్ చూసి, ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ చూసి, అంటే మనం రెస్టారెంట్కి వెళ్ళిన వీడియోస్ ఉంటాయి కదా, అలాంటి వీడియోస్ చూసి నేను కూడా ఇలా రెస్టారెంట్కి వెళ్ళాలి, ఫుల్గా తినాలి, అన్ని రకాల ఆర్డర్ చేసుకుని తినాలి అనుకుంటాను. అక్కడ ఏదన్నా ఆర్డర్ చేద్దామంటే మనం ఈ రేటుకి మనకి బిర్యానీ వచ్చేస్తుంది కదా, కడుపు నిండుతుంది కదా అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. అది మనకే అనిపిస్తుంది అలా ఉంది, మరి ఎవరికైనా అనిపిస్తుందా కామెంట్ చేయండి. అంటే మన మెంటాలిటీ ఎలా ఉంటుందంటే, మనం అందరం ఉన్నాం కదా, ఇది ఏదైనా ఆర్డర్ చేసుకున్నాం అనుకో, 4 లెగ్ పీసులు ఇస్తాడు, ఆ లెగ్ పీసుల బదులు 2 బిర్యానీలు వచ్చేస్తాయి కదా, ఫుల్గా అందరం కడుపు నిండా తినచ్చు అన్న ఫీలింగ్లో ఉంటాం అనమాట. ఇంకా చాలామంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు ఇలాంటి మెంటాలిటీతోనే ఉంటారు కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి బీచ్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడ రెస్టారెంట్ నుంచి బయటకు వచ్చేసే టైంకి 3:30 అయింది. ఇంకా లాస్ట్లో బీచ్లో అయితే ఎంజాయ్ చేసాం మేమైతే. ఇంకా బీచ్కి వెళ్ళిపోదాము సరదాగా. బయటకు వచ్చే టైంకి కొంచెం చల్లబడిపోయిందండి, బాగా మబ్బు వేసింది, గాలి కూడా బాగా వేసింది. అప్పుడే ఆలోచించుకోవాల్సింది మేము, గాలి వేస్తుంది బీచ్కి ఎందుకులే ఇంటికి వెళ్ళిపోవచ్చు, వర్షం పడితే ఇబ్బంది కదా అని చెప్పి ఆలోచించకుండా బీచ్కి అయితే సరదాగా చల్లగా ఉంది కదా బీచ్లో ఇంకా బాగుంటుంది అని చెప్పి బీచ్కి అయితే పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయాము. వెళ్ళేటప్పటికి ఒక అరగంటకి వరకు బాగానే ఉంది, ఆడుకున్నాము, ఎంజాయ్ చేసాము. ఇంకా అరగంట తర్వాత చినుకులు పడడం స్టార్ట్ చేశాయి. బాబోయ్ చినుకులు పడుతున్నాయి అని చెప్పి మేము కూడా బయలుదేరిపోయి ఇంకా అలా పైకి వచ్చేసామన్నమాట. బీచ్ నుంచి బయటకు వచ్చేసాము. అలా బయటకు వచ్చే టైంకి వర్షం కురిసిందండి. నిజంగా కాకినాడ దాటి మేము బయటకు వచ్చే వరకు కూడా, కాకినాడ దాటే వరకు కూడా ఒక్క లెక్క కొట్టిందనమాట వర్షం. నిజంగా మేము పోర్ట్ ఏరియా నుంచి వచ్చాము, ఒక ఇల్లు కానీ ఒకటి ఏది ఆగడానికి ప్లేస్ లేదనమాట. చాలా చాలా ఇబ్బంది పడ్డాం మేము ఆ రోజు. అసలు వెళ్లకుండా ఉండవలసిందిరా నాయన, అసలు బీచ్కి వెళ్లకుండా ఉండవలసింది ఇంత అలాగా అని చెప్పి. ఇంకా నాకైతే ఒక వారం రోజులు గొంతు పోయిందండి నిజంగా. అసలు బయటకు కూడా రాలేదనమాట గొంతు, అంత దారుణంగా అయిపోయిందనమాట. నిజంగా వెళ్ళి ఉండకుండా ఉండవలసిందిరా నాయన అనిపించింది బీచ్కి. అంత చిరాకు వచ్చేసింది ఇంటికి వచ్చే టైంకి, చాలా నీరసం వచ్చేసింది. కానీ పిల్ల బర్త్డే, దానికి ఆనందం లేకుండా ఉంటుంది కదా, కేక్ కట్ చేయకుండా అది ఫీల్ అవుతుంది కదా అని చెప్పి కేక్ అయితే ఇచ్చుకుంది పాపం మా అక్క. ఇంక ఇంటికి వచ్చాక ఇలా సింపుల్గా డెకరేషన్ చేసేసి ఇంకా పిల్లలతో సరదాగా, మా పిల్లలతోనే సరదాగా కేక్ కటింగ్ అయితే చేపించాము. దానికి కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా, మనం ఇబ్బంది పడ్డామని చెప్పి పిల్లల హ్యాపీనెస్ ఎక్కడ పోగొడితే వాళ్ళు ఫీల్ అవుతారు కదా అని చెప్పి ఇంకా పిల్లల హ్యాపీనెస్ పోగొట్టకూడదని ఇలా సరదాగా సింపుల్గా డెకరేట్ చేసి సింపుల్గా అయితే ఇలా కేక్ కట్ చేయించేసాము. దాని హ్యాపీనెస్ చూడండి, దాని ముఖంలో ఎంత హ్యాపీగా ఉందో. అదే చేయకపోతే ఆ హ్యాపీనెస్ అంతా పోతుంది కదా వాళ్ళకి. పిల్లల హ్యాపీనెస్ కోసం ఇలా సరదాగా అయితే చిన్నగా కేక్ అయితే కట్ చేయించేసాము. ఇంకా అక్క చెల్లెళ్ళు ఇద్దరూ కూర్చొని కేక్ అయితే కట్ చేశారనమాట. ఇంకా దాని బర్త్డేలా లేదు, లక్కోడు బర్త్డేలా ఉంది. చాలామంది షార్ట్స్లో పెడితే లక్కోడికే చెప్పారనమాట విషెస్, లక్కోడు బర్త్డే అనుకున్నారు. ఇంకా అలా అయిపోయిందనమాట ఆ రోజు. ఒకటి అనుకుంటే ఒకలా అయింది. ఇంక ఇంటికి వచ్చాక వేడివేడిగా బిర్యానీ చేసుకుని తిన్నాము. ఇంతే వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.